కొంతమంది స్వార్ధం కోసం లక్షల అభివృద్ది పనులు తొలగిస్తారా? పట్టణంలో డివైడర్ల తొలగింపుకు జరుగుతున్న మంతనాలపై తీవ్ర చర్చ. డివైడర్లు తొలగిస్తే ట్రాఫిక్ తిప్పలు తప్పవంటున్న పట్టణ ప్రజలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో కొంతమంది స్వార్ధం కోసం లక్షల రూపాయలతో చేపట్టిన అభివృద్ది పనులను చెడగొట్టేందుకు ప్రయత్నాలు సాగిస్తున్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాయుడుపేట మున్సిపాలిటీ సుందరీకరణలో భాగంగా పట్టణంలోని పెద్ద దర్గా సెంటర్ నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు, అమరావతి సర్కిల్ నుంచి జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల వరకు రోడ్డుకు మధ్యలో లక్షల రూపాయల ప్రభుత్వ నిధులను వెచ్చించి డివైడర్లను ఏర్పాటు చేయడంతో పాటు ఆకర్షణీయంగా రంగులతో తీర్చిదిద్ది ఆ డివైడర్లపై సెంట్రల్ లైటింగ్, పట్టణంలోకి వచ్చే వారికి పచ్చదనంతో స్వాగతం పలికేలా వివిధ రకాల మొక్కలను నాటారు. అయితే పట్టణంలోని దర్గా సెంటర్ నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు ఉన్న డివైడర్ను కొంతమంది స్వార్ధం కోసం తొలగించేందుకు పావులు కదుపుతున్నారు. గత వైసీపీ పాలనలో డివైడర్ను తొలగించేలా ప్రయత్నాలు సాగించినప్పటికీ పలువురు అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఆ ప్రయత్నాలను ముగించుకున్న స్వార్థపరులు ప్రస్తుతం మరోసారి డివైడర్ను తొలగించేందుకు ప్రయత్నాలు సాగిస్తున్నారు. పట్టణంలోకి వచ్చే ప్రజలకు ఆహ్లాదకరంగా పచ్చదనంతో స్వాగతం పలికే విధంగా ఉన్న ఈ డివైడర్లను తొలగిస్తే పట్టణ సుందరీకరణ ఏమోగానీ ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని పట్టణ ప్రజలు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పెద్ద దర్గా సెంటర్ వద్ద సుమారు 100 మీటర్ల వరకు రోడ్డు మధ్యలో వాహనాలు నిలిపేందుకు పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయడంతో వాహనదారులు ఇష్టానుసారంగా వాహనాలను పార్కింగ్ చేసి వెళుతుండటంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడడంతో పాటు అటుగా వెళ్లే పాదచారులు కనీసం రోడ్డును కూడా దాటలేని పరిస్థితిని నెలకొని ఉంది. ప్రస్తుతం ఉన్న డివైడర్లను తొలగిస్తే ఈ సమస్య మరింత తీవ్రతరం కావడంతో పాటు పట్టణంలోనికి ప్రజలు, వాహనదారులు రాలేని పరిస్థితి ఏర్పడుతుందని పట్టణ ప్రజలు వాపోతున్నారు. స్వార్థపూరిత వ్యక్తుల కోసం డివైడర్లను తొలగించి పట్టణ ప్రజలకు ట్రాఫిక్ తిప్పలు తెచ్చిపెడతారా, లేక లక్షల నిధులతో చేపట్టిన డివైడర్ను తొలగిస్తారా? ప్రజాప్రతినిధులు, అధికారుల చర్యలపై ఆధారపడి ఉంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.